ఓం శ్రీ లక్ష్మీ నమః. ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ కొన్ని వంటింటి చిట్కాలను తప్పకుండా తెలుసుకోవాలి. వీటి వల్ల మీరు కిచెన్లో చేసే పనులు చాలా సులభవంతంగా ఉంటాయి. మరి ఆ వంటింటి చిట్కాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. మీ ఇంట్లో ఉన్న కత్తిపీటలకు కాని కత్తులకు కాని పదును తక్కువగా ఉంటే వాటికి కాస్త ఉప్పును రాయండి. ఉప్పు రాస్తే కత్తిపీట పదునుగా తయారవుతుంది. ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కళ్లల్లోంచి నీళ్లు రాకుండా ఉండాలంటే ఉల్లిపాయలను ఒక 10 నిమిషాల పాటు నీళ్లల్లో వేసి తర్వాత కట్ చేసుకుంటే కళ్లల్లోంచి నీళ్లు రాకుండా ఉంటాయి. బెండకాయ వేపుడు చేసేటప్పుడు బెండకాయ ముక్కలు జిగురు లేకుండా ఉండాలంటే కట్ చేసిన బెండకాయల మీద కొంచెం నిమ్మరసం చల్లి వంట చేస్తే బెండకాయల మీద జిగురు ఉండదు. పంచదారను ఎంత జాగ్రత్తగా ఉంచినా చీమల నుండి మాత్రం దూరంగా ఉంచటం కష్టమే. అలా చీమలు పట్టకుండా ఉండాలంటే పంచదారలో 2 లవంగాలను వేస్తే చీమలు పట్టకుండా ఉంటుంది. పునుగులు కాని పకోడీలు కానీ వేసేటప్పుడు అవి ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే పునుగుల పిండిలో 2 స్పూన్ల బియ్యపిండిని కలిపితే నూనె పీల్చవు. కూరల్లో కారం కాస్త ఎక్కువైతే అందులో కొంచెం నిమ్మరసం కాని 2 టీ స్పూన్ల నెయ్యిని కానీ కలిపితే కారం ఘాటు తగ్గుతుంది. ఒక్కొక్కసారి అన్నం వండినప్పుడు మెత్తగా అయిపోతూ ఉంటుంది. మెత్తగా అవ్వకుండా అన్నం పొడి పొడిగా రావాలంటే అన్నం ఉడికేటప్పుడు 2 చుక్కల నూనెను వేస్తే అన్నం పొడి పొడిగా అతుక్కోకుండా ఉంటుంది. పెరుగు పులుపు రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక చిన్న కొబ్బరి ముక్కను పెరుగులో వేస్తే పెరుగు త్వరగా పాడవకుండా పులుపు రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వెల్లుల్లి రేకులను సులువుగా తీయాలంటే వెల్లుల్లి రెబ్బలను కొద్దిసేపు ఎండలో ఉంచండి. బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండాలంటే బియ్యంలో కరివేపాకు వేయండి. పసుపు, కారం పొడులు లాంటివి నిల్వ చేసేటప్పుడు వాటిలో చిటికెడు ఇంగువ కలిపి ఉంచితే ఏడాదిపాటు నిల్వ ఉంటాయి. పచ్చిమిరపకాయలు కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పచ్చిమిరపకాయల మీద కొంచెం పసుపు వేసి ఒక డబ్బాలో నిల్వ చేస్తే ఎరుపు రంగు రాకుండా కుళ్ళిపోకుండా ఉంటాయి. దోశలు వేసేటప్పుడు పెనానికి అతుక్కోకుండా ఉండాలంటే దోశ వేసే ముందు పెనంపైన వంకాయ ముక్కతో రుద్దండి. తర్వాత పెనం పైన దోశ వేస్తే దోశలు అతుక్కోకుండా ఈజీగా వస్తాయి. దోశల పిండిలో ఒక కప్పు సగ్గుబియ్యం వేసి పిండి రుబ్బితే దోశలు చాలా రుచిగా వస్తాయి. క్యాబేజ్ని ఉడికించేటప్పుడు వాసన రాకుండా ఉండాలంటే క్యాబేజ్లో చిన్న అల్లం ముక్కను వేసి ఉడికిస్తే వాసన రాకుండా ఉంటుంది. వంకాయను కోసినప్పుడు వంకాయ ముక్కలు నల్లగా అయిపోతాయి. అలా నల్లగా అవ్వకుండా ఉండాలంటే ఒక గిన్నెలో నీళ్లను తీసుకొని ఆ నీటిలో కొంచెం పాలను పోసి అందులో వంకాయ ముక్కలను వేస్తే ఎంతసేపైనా వంకాయ ముక్కలు నల్లగా మారవు.
అలాగే కూర వండినప్పుడు ఎంతో రుచిగా ఉంటుంది. కోడిగుడ్లను ఉడికించేటప్పుడు నీళ్లలో కాస్త ఉప్పు వేసి ఉడికిస్తే పెంకు సులభంగా వస్తుంది. పప్పు త్వరగా ఉడకాలంటే పప్పు ఉడికేటప్పుడు 2 చుక్కల నూనె వేస్తే పప్పు త్వరగా ఉడికిపోతుంది. ఒక్కోసారి వంట చేసినప్పుడు కూరల్లో ఉప్పు ఎక్కువ అవుతుంది. కూరలో ఉప్పు ఎక్కువగా ఉంటే కొద్దిగా కాచిన పాలను పోస్తే కూరలో ఉన్న ఉప్పు తగ్గి కూర ఎంతో రుచిగా ఉంటుంది. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. రోజూ మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత ఒక బెల్లం ముక్క తింటే చాలా మంచిది. రక్తం తక్కువగా ఉన్నవాళ్లు రోజూ ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది. స్త్రీలు పీరియడ్స్ వచ్చే ముందు బెల్లం ముక్కను తింటే చాలా మంచిది. బిర్యానీ వండేటప్పుడు ఒక నిమ్మకాయరసం పిండితే అన్నం గడ్డలుగా కాకుండా పొడిపొడిగా ఉంటుంది. టమోటాలు వడిలిపోయినట్లయితే వాటిని ఉప్పునీటిలో ఒక రాత్రంతా ఉంచితే తాజాగా మారతాయి. పూరీలు బాగా పొంగాలంటే గోధుమ పిండిలో కొంచెం బొంబాయి రవ్వను వేసి పిండిని కలిపితే పూరీలు బాగా పొంగుతాయి. లవంగాలలో విటమిన్ సి బాగా ఉంటుంది. ఇది శరీరంలో తెల్ల రక్త కణాలను పెంచడంలో సహాయపడుతుంది. భోజనం చేసిన గంట తర్వాత లవంగం తినడం వల్ల ఎసిడిటీ, మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది. డయాబెటిస్తో బాధపడేవారికి లవంగాలు బాగా ఉపయోగపడతాయి. బట్టలపైన ఇంకు మరకలు ఉంటే వాటిపైన నిమ్మరసం వేసి రుద్దితే ఇంకు మరకలు త్వరగా పోతాయి. నిమ్మకాయలు కొన్ని రోజులు అయిన తర్వాత నల్లగా ఎండినట్టు అవుతాయి. ఇలా అవకుండా తాజాగా ఉండాలంటే ఒక పేపర్లో నిమ్మకాయలను చుట్టి ఫ్రిడ్జ్లో ఉంచితే చాలా కాలం తాజాగా ఉంటాయి. కాకరకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కోసారి పండిపోతూ ఉంటాయి. అలా కాకరకాయలు పండిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కాకరకాయను ముక్కలుగా కోసి నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. నూనె పొరపాటున ఒలికితే ఆ ప్రాంతంలో కొంచెం మైదాపిండిని జల్లితే జిడ్డు లేకుండా ఉంటుంది. వంటగదిలోకి ఎక్కువగా ఈగలు వచ్చేస్తుంటాయి. ఈ వేసవిలో అయితే ఈగలు చాలా ఎక్కువగా వస్తాయి. ఇంట్లోకి ఈగలు రాకుండా ఉండాలంటే ఈగలు ఉన్నచోట పసుపు నీళ్లను జల్లితే ఈగలు రావు. బొద్దింకలతో ఇబ్బందిగా ఉంటే ఈ చిట్కా బాగా ఉపయోగపడుతుంది. వెల్లుల్లి రెబ్బలను దంచి వాటిని నీటిలో కలిపి బొద్దింకలు ఉన్న ప్రదేశంలో ఆ నీళ్లను చల్లండి. ఆ ఘాటుకి బొద్దింకలు రాకుండా ఉంటాయి. బ్రెడ్ ప్యాకెట్లో ఒక బంగాళదుంపను ఉంచితే బ్రెడ్ తొందరగా పాడవకుండా ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలను కొంచెంసేపు నీటిలో నానబెడితే త్వరగా పొట్టు వస్తుంది. బంగాళదుంపలను, ఉల్లిపాయలను ఒకే దగ్గర స్టోర్ చేస్తే అవి త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంది.
కాబట్టి ఈ రెండింటిని ఒకే దగ్గర స్టోర్ చేయకుండా విడివిడిగా భద్రపరుచుకోవాలి. కొబ్బరికాయను మధ్యకు పగలకొట్టాలంటే కొబ్బరికాయను కాసేపు నీళ్లల్లో ఉంచి ఆ తరువాత కొట్టి చూడండి. కొబ్బరికాయ మధ్యకు పగులుతుంది. తేనె సీసాలో 2 మిరియాలు వేస్తే చీమలు పట్టకుండా ఉంటాయి. అల్లం ముక్కలు ఎండబెట్టి టీలో వేసుకుంటే టీ ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆయుర్వేద ప్రకారం ధనియాల్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ధనియాలను రోజూ తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. తద్వారా షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. అలాగే రోజూ ధనియాల పొడిని నీటిలో వేసుకుని తాగితే జుట్టు రాలడం తగ్గుతుంది. జుట్టు బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.